ప్రయత్నం చేస్తున్నారు. వీరి పన్నాగాలు ఎలా ఉన్నాయంటే, చివరికి దైవాన్ని అడ్డం పెట్టుకొని కూడా, దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని కూడా డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ కోర్టుకు హాజరు కావడానికి ప్రత్యేక విమానంలో వెళితే విమానాల్లో విచ్చలవిడిగా తిరుగుతున్నారు, విలాసవంతంగా తిరుగుతున్నారు అనేటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజునే కాదు, చాలా సందర్భాల్లో ప్రత్యేకమైన విమానంలో వచ్చారు, హెలికాప్టర్లో వచ్చారు. ఆయన హెలికాప్టర్లో వెళ్ళడానికి వీల్లేదు, ప్రత్యేక విమానంలో వెళ్ళడానికి వీల్లేదు అనేటువంటి అక్కసు కక్కేటటువంటి ప్రయత్నం చేస్తే చూశారుగా మన డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కాదు, డిప్యూటీ సీఎం కన్నా ఫోజు పెడుతున్నటువంటి ఆ బొడ్డ మేనేజర్ గారు లోకేష్ గారు, అలాగే నాయుడు గారు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి నాయుడు గారు ఇండిగో వ్యవహారంలో ఎలా ఇరుక్కుని గిలగిలలాడుతున్నారో మనం చూశాం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా మీద మీరు అనవసరంగా అన్యాయంగా తప్పుడు ప్రచారం చేస్తే ప్రజలు గమనిస్తున్నారు, నష్టపోయేది అంతిమంగా మీరే అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. సరే, ఇకపోతే కొద్ది సేపటి క్రితమే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. సరే, ఇది పవన్ కళ్యాణ్ గారికి కొత్త ఏమీ కాదు. ఆయన చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటమో, జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేయటము ఆయనకి సర్వదా అలవాటు అయిపోయింది. పాపం కూటమి అధికారంలోకి వచ్చింది, ఎన్ని హామీలు ఇచ్చాము, ఆ హామీలు నెరవేర్చాలా వద్దా అనే దాని గురించి ఆలోచించడు. 100% స్ట్రైక్ రేట్ అని 21 సీట్లు గెలుచుకున్నాము అంటే ఆ ఎమ్మెల్యేలను కూడా గాలికి వదిలేశాడు, నియోజకవర్గాన్ని కూడా గాలికి వదిలేశాడు. వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ కోసం చాలా తంటాలు పడేటటువంటి ప్రయత్నం ఇవాళ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించగానే చాలిక జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేసేటటువంటి కార్యక్రమం విపరీతంగా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప తన పార్టీ గురించి పట్టించుకోడు, తన ఎమ్మెల్యేల గురించి పట్టించుకోడు, తన నియోజకవర్గం గురించి పట్టించుకోడు. చంద్రబాబు చెప్పింది మాత్రం చేస్తుంటాడు. ఇంత దరిద్రపు పాలిటిక్స్, ఇంత పొలిటికల్ దారిద్ర్యాన్ని నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. అంత పొలిటికల్ దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి ఉన్నారు అంటే ఆయన జనసేన నాయకుడైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రిగా చెప్పుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానిలో పరకామణి వ్యవహారం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తన సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్లో చాలా విషయాలు మాట్లాడారు. చాలా సూటిగా అనేకమైన ప్రశ్నలు ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీశారు. దాని దేనికి సమాధానం చెప్పరు. పరకామణి వ్యవహారంలో జరిగినటువంటి ఒకానొక దొంగతనం, ఒక చోరీ, అది ఒక చిన్న చోరీ అన్నాడంట. దాన్ని బట్టి లాగుతున్నారండి. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు అదే మాట్లాడాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు, ఈయన మాట్లాడటం మొదలుపెట్టాడు. పరకామణి, నేను మనవి చేస్తున్నా, పరకామణి కొత్త బిల్డింగ్ కట్టించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దాన్ని మొత్తానికి కెమెరాలన్నీ మార్చేసి మోడర్న్ టెక్నాలజీతో ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే దాన్ని ఓపెన్ చేసినటువంటి సందర్భం. దానిలో ఇంత టెక్నాలజీ అయిన తర్వాత దానిలో చోరీ జరిగితే ఆ చోరీలో పట్టుబట్టం జరిగింది. $9, 9 అమెరికన్ నోట్లు పట్టుకున్నారు. దాని విలువ 70,000 లేదా 80,000 మధ్యలో ఉంటుంది ఈ 9 నోట్లు. ఇవాళ అంటే డాలర్ రేటు మారుతా ఉంది కాబట్టి దానికి 14 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులను స్వామివారికి రాయించారు మా బోర్డు ఉండగా. ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తి, లేదు ఆ చోరీకి పాల్పడినటువంటి వ్యక్తి దగ్గర నుంచి 14 కోట్ల రూపాయలు స్వామివారికి ఇవ్వటం జరిగింది. అలా పోల్చినప్పుడు 14 కోట్లు $9 అంటే 80,000 రూపాయలు కంపేర్ చేసినప్పుడు ఓ చిన్న చోరీ జరిగితే 14 కోట్ల రూపాయలు కట్టించామనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అంటే, చిన్న చోరీ అంటావా? హిందూ దేవాలయంలో జరిగితే అది ఇంకోటి జరిగితే ఏమంటావు? మతాన్ని తీసుకొచ్చేసారు. మతాన్ని తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి డిప్యూటీ సీఎం జనసేన అధిపతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు? నేనేం కొత్తగా చెప్పవసరలా, ఆయన మాటలు ఒకసారి పెట్టి వినండి మీరు చూస్తే టీవీలో, యూట్యూబుల్లో. నేను బాప్టిస్టు మతం తీసుకున్నాను ఒకసారి, ఒకసారి సర్వమతాలు మాకు సమానం అన్నాడు ఒకసారి, ఇవాళేమో సనాతన ధర్మమే నా ధర్మం అన్నాడు. ఒకసారి అంటాడు మా నాన్నగారు కమ్యూనిస్టు, కమ్యూనిస్ట్ సెంట్రల్ బోర్డులో మెంబరు, తర్వాత ఏదో ఉద్యోగం వచ్చి ఎస్ఐసి అయ్యాడు కానీ కానిస్టేబుల్ అయ్యాడు కానీ మా నాన్నగారు communist party central board member, కనిపించే కాల్చేయమని చెప్పి ఆర్డర్లు వచ్చినాయి. మా నాన్న ఎలాంటి వాడో తెలుసా? మా నాయనమ్మ దీపారాజును వెలిగిస్తే దానిలో సిగరెట్ కాల్చుకునేవాడు. అలాంటి వ్యక్తి.
అలాంటి నాస్తికుడు మా నాన్న అని చెప్పాడు ఆయనే. మళ్ళీ కట్ చేస్తే ఇంకోసారి ఏం చెప్తా అంటే, మా నాన్న అసలు రామనామస్మరణ చేస్తుండేవాడు, ఆంజనేయ స్వామి భక్తుడు, మా ఇంట్లో నిరంతరం రామనామస్మరణ జరిగేది, హరే రామ హరే కృష్ణ అని. ఏంది కాంట్రడిక్షన్ నాకు అర్థం కాలేదు. నువ్వు చెప్పిన మాటలు నేను చెప్పిన మాటలు కాదు ఇది. అంటే నీకు ఒక ధర్మం లేదు, నీకు ఒక నీతి లేదు, నీకు ఒక మతం లేదు, నీకు ఒక సిద్ధాంతం లేదు. ఒకే ఒక సిద్ధాంతం చంద్రబాబు చెప్పింది చేయటం. ఏది అడగవు, నువ్వు అడిగింది మాత్రం అతను ఇస్తాడు. చంద్రబాబు దేవి నిలయలేవు. నేను అడుగుతా ఉన్నా, చిన్న చోరీ అని కంపారిజన్ వచ్చినప్పుడు అంటే దాన్ని పట్టుకుని ఎంత రాద్ధాంతం చేస్తున్నారండి నువ్వు చంద్రబాబు నాయుడు గారు, నాకు అర్థం కాలేదు. అంటే మతాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు జరగటమో బురద జరగటమో చేసి హిందువులందరినీ కూడా మాకు ఓటేయమని అడిగేటటువంటి ఒక తత్వంతో, నీచమైన తత్వంతో మీరు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారనేది గమనించాలని మనం చేస్తున్నాం. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద పంది కొవ్వు కలిసిందని చెప్పాడు మహానుభావుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేస్తున్న వ్యక్తి. ఆ లడ్డూలు దేశమంతా తినేశారని చెప్పాడు. ఎంత అప్రతిష్ట పాలు చేశాడు. వాస్తవానికి ఎక్కడ ఏది జరగనటువంటి విషయం. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలకు ఇవాళ రాజకీయంగా ఉపయోగించుకోవాలి, దైవాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, వెంకన్నని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి, మరొకరి మీద బురద జల్లాలి అనేటువంటి ఒక మహాపాప కార్యానికి మీరు చేస్తున్నారే, దీన్ని సహిస్తారా ప్రజలు? నేను అడుగుతా ఉన్నా. ప్రజలు కాదు, దైవమే సహించదు. అందుకని కూటమి